హాయ్ అండి, చూడండి మనమైతే ఈ బ్లౌజు మార్క్తో కట్ చేద్దామండి. మనమైతే అంతకుముందు ఆది బ్లౌజ్తోని డైరెక్ట్ కొలత చూసుకుంటా ఎక్కడికక్కడ ఎమ్మటెమ్మటే కట్ చేసుకుంటా వెళ్ళిపోయాం కదండి. సో ఇప్పుడైతే మనం మార్క్ ఇచ్చుకుంటా చేద్దామండి. సో మీకు ఆది బ్లౌజ్తోని డైరెక్ట్ చేసే కట్టింగు మీకు బాగుంటుంది అంటారా, లేదా ఇటువంటి మార్క్ ఇచ్చుకుంటూ కట్ చేసేది బాగుంటుంది అంటారా? మీరు ఏది బాగుంటుంది అంటే మీకు అలానే కట్టింగ్ అనేది నేను చూపిస్తానండి, చేస్తానండి. సో మీ అమూల్యమైన కామెంట్తో తెలపండి. మనము ఇలాగ మార్క్ ఇచ్చుకుంటూ డైరెక్ట్ మార్క్ ఇచ్చుకుంటూ ఆది బ్లౌజ్తోనే డైరెక్ట్ మార్క్ ఇచ్చుకుంటూ చేద్దామా, లేదా ఆది బ్లౌజ్తో చేద్దామా అనేది మీరైతే మీ కామెంట్ రూపంలో తెలుపగలరని కోరుతున్న ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, మనమైతే ఆది బ్లౌజు హ్యాండ్స్ అయితే నాకైతే పంపకం పట్టి మందం తగ్గించమన్నారండి, అందుకోసమని నేను అంత మందం కొలత పెట్టుకున్నాను. చూడండి, ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేశాను, కింద వదిలింది పంపకానికి. చూడండి, హ్యాండ్ లూజు ఎక్స్ట్రా కోసం కుట్టు వేసుకోవడానికి ఎక్స్ట్రా కోసం లూజు 2 మార్కులు ఇచ్చానండి. సో ఇక్కడ కూడా 2 మార్కులు ఇచ్చాను. చూడండి, ఇక్కడ స్ట్రైట్గా దానికి దీనికి కలుపుకొని లైన్ ఇలా వేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఇక్కడ పైన మనం పొడవుకు మార్క్ ఇచ్చుకున్నాం కదా, ఇలాగ దీనికి షేప్ అనేది ఇలాగ ఇచ్చుకోవాలండి. చూడండి, ఇలాగా ఇలాగా షేప్ అనేది హ్యాండ్ షేప్ అనేది మనం ఇది ఇలాగ తీసుకోవాలండి. చూడండి, నేనైతే స్ట్రేట్గా కట్ చేస్తాను. ఎందుకు అంటే చూడండి, ఇలా స్ట్రైట్గా కట్ చేస్తున్నాను. మీకు కరెక్ట్గా అర్థం కావాలి, ఇలా గమనించండి ఒకసారి. మనం ఆది బ్లౌజ్తో డైరెక్ట్ కట్ చేస్తాం కదా, ఇక్కడ మార్క్ ఇచ్చుకున్నాం కదా, ఈ మార్కును ఒకటి గుర్తుపెట్టుకోండి మీరైతే. నేను ఉల్టా వేసాను చూడండి. ఇప్పుడు నేను డైరెక్ట్ కట్ చేస్తాను కదా ఆది బ్లౌజ్తో, ఆది హ్యాండ్స్తోని. మనం మార్క్ వేసిన దాటిందా ఆడికే వచ్చిందా అనేది మనం అయితే చూసేద్దామండి. చూసారు కదా, మనం ఎక్కడికైతే మార్క్ ఇచ్చుకున్నామో అక్కడి వరకే వచ్చింది. చూడండి, మనకైతే చంకట పేగులు పడతాయి, పేలికలు పడతాయి కాబట్టి ఇలాగ నేనైతే అందులోనే వెళ్ళి అడపెట్టానండి. ఇప్పుడు మన బాడీ పార్ట్ కూడా ఆది బ్లౌజు కొలత చూసుకుంటూ మార్క్ ఇస్తానండి. చూడండి, మనమైతే లూజ్ మనం ఎక్కడికైతే సైడ్ జాయింట్లు కుట్లేసామో ఆ కుట్ల వరకు ఒక మార్క్ ఇచ్చాను. ఎక్స్ట్రా 2 ఇంచులు, తర్వాత ఒక ఇంచు అయితే 2 ఇంచులు పెట్టానండి. సో ఇదైతే లూజు, అదే ఎక్కువ అవుతుంది కుట్లకు ఇలాగ మార్క్ ఇచ్చాను. ఇప్పుడు మనం ఆ మార్క్ అక్కడ ఉంచుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకుందాం. ఇది ఎందుకు మనం పంపకం పట్టి వేస్తాం కదండి, అది ఎదురు పట్టి పంపకం పట్టి మనం అది కుట్టు ఇంతలోపే మనం ఇంతవరకు రావాలి. సో మనం వదులుకున్నాం కదా, మనం కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకోవాలి అని చెప్పి అంటాను కదా, అందుకోసం అండి నేనైతే మార్క్ అయితే ఇచ్చానండి కింద కుట్టుకు. పైన కుట్టుకు షోల్డర్ కుట్టు వేసుకుంటాం కదండి మనం, దానికోసం కూడా కుట్టుకు దానికి ఇస్తున్నాను. మీరు చూడండి మార్క్ అయితే చేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వేసేది అక్కడ వరకు మనం మధ్యలో కుట్టు ఉంటుంది కదా, చూడు కింది గీతాము కుట్టు వస్తుంది, మీది గీత వరకు క్లాత్ ఉంటుంది. మనం అంటాం కదండి కింద కుట్టుకు మీద కుట్టుకని, అలాగా. సో మనకైతే కస్టమరు వర్క్ తెచ్చారండి, వాళ్ళైతే విషయాలు చెప్తున్నారు, ఏది సంగతి ఇది సంగతి అని. చీర, లంగా, లైనింగ్ బ్లౌజ్, లైనింగ్ క్లాత్ ఇచ్చారండి. సో ఇవన్నీ నేనైతే కంప్లీట్ ఫాల్ చీర ఫాల్ కూడా ఇచ్చారండి. అవన్నీ కూడా నేనైతే కంప్లీట్ చేస్తాను. మళ్ళీ కవర్ ఇమ్మన్నాను, అందులో పెట్టి ఆ పిన్ని గారి పేరైతే రాసి పెట్టుకుంటున్నాను. సో మనకైతే గుర్తుండాలి కదా, అన్నీ ఒక దగ్గర వేసుకుంటాం కాబట్టి ఐడియా బరోబ్బర్ ఉంటుందండి. మనమైతే పేరు రాసుకోవాలి. చూడండి, మనమైతే కింద కుట్టుకు మీద కుట్టుకు అని చెప్తాను కదా నేనైతే. అది బ్లౌజ్ కట్ చేసినప్పుడు ఇక్కడ రెండు లైన్స్ వేసాను చూడండి పైన. అది కింది గీతేమో కుట్టు వస్తుంది ఆ బేస్లో, అక్కడి వరకు, మీది కుట్టేమో క్లాత్ వస్తుంది. అలాగండి. చూడండి, నేనైతే చంక డౌన్ అనేది తీసేస్తున్నాను. ఇక్కడ మనం మార్క్ పెట్టుకున్నప్పుడు కొంచెం క్రాస్ అయితే వచ్చిందండి. సో దాన్ని గమనించాలి. ఇలాగా అక్కడ పెడితే క్రాస్ వస్తుంది చూడండి. ఇలాగా మనమైతే ఇలాగా ఇప్పుడు చూడండి సరి చేసుకోవాలండి. మనం లోటుపాట్లు అన్నీ కూడా మనం సరి చేసుకోవచ్చు, చక్కగా మన చేతిలోనే ఉంటుంది. చూడండి ఇలాగా ఇప్పుడు సరి అయింది చూడండి.
ఇలాగా స్ట్రైట్గా.
స్కేల్ పెట్టి ఒక గీత అయితే వేసుకోవాలండి, చక్కగా ఉండాలి కదా. ఇలాగా ఫస్ట్ మనం చిన్న మార్క్ ఇచ్చాము, అది తేడా వచ్చింది. ఇలాగ కొలతలు చూసుకోవాలండి. ఇక చూడండి అక్కడికి ఇక్కడికి ఏ విధంగా అయితే చూసుకుంటూ ఈ విధంగా మార్క్ అనేది ఇచ్చుకొని స్ట్రైట్గా లైన్స్ అయితే వేసుకోవాలండి చక్కగా. మనం అటు ఎంత పెట్టాము, 5 పెట్టామండి, 6 పెట్టామండి, ఇటు ఇంకా 6. చూడండి ఇలాగా ఇప్పుడు 6 ఇంచులండి. సో చూడండి ఇలా స్ట్రైట్గా లైన్స్ అయితే వేసుకోవాలి. మనకు లూజుకు ఒక వదులుకొని 2 ఇంచులు 2 ఇంచులు వేసుకున్నాం కదా మార్కు, వాటిని కలుపుకుంటూ చంక డౌన్ నుంచి వెళ్ళి మనకు కిందికి బ్యాక్ పార్ట్ కింది వరకు ఇలాగా వేసుకొని ఇక్కడ మనమైతే 3 ఇంచులన్నరకైతే మార్క్ ఇచ్చుకుంటున్నాం. డాట్స్ పెట్టుకోవాలి కదా వాటి కోసం 3 ఇంచులన్నరకి వేసుకున్న తర్వాత ఆ గీతను సెంటర్ పాయింట్ చేసుకొని, ఇంచుకు సెంటర్ పాయింట్ చేసుకొని అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా పొడవు 3 ఇంచులన్నర తీసుకున్నానండి. నెక్ డీప్ ఎక్కువ ఉంటుంది అది. సైడ్ అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు లాగా మార్క్ చేసుకోవాలండి మనం డాట్ పెట్టనీకి. ఇలాగా చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఒక మార్క్ అనేది ఇలాగ వేసుకోవాలి. ఎందుకంటే అటు సైడ్ మనం గీత అయితే మనమైతే గీయలేం కదా, అందుకోసం అని. చూడండి, మనం ఇలా ఒక ఇంచు ఈ మూల నుంచి ఒక ఇంచుకు ఒక మార్క్ వేసుకోవాలండి. రౌండ్ తీసుకోవాలి కదా మనం, అందుకోసమని. చూడండి, 3 ఇంచులకు ఒక మార్కు పైనుంచి కిందికి, ఈ మూల నుంచి అటు ఒక 3 ఇంచులకు ఇలాగ మార్క్ వేసుకొని ఆ మార్కుకు ఈ మధ్యలో పెట్టిన దానికి ఇలాగ కలుపుకోవాలండి. చూడండి, ఇలాగ అటుకడ మార్కు ఇటుకడ మార్కు మధ్యలో మార్కును కలుపుకొని ఇలాగ రౌండ్ చేసుకోవాలి. ఇది రౌండ్ అండి, చంక డౌను రౌండ్ ఇలాగా తీసుకోవాలండి. కరెక్ట్ ఉందా లేదని అయితే చూస్తున్నానండి. ఒక ఇంచుకైతే పెట్టాను. సో మనం ఆది బ్లౌజ్తోని డైరెక్ట్ కట్ చేసింది ప్లస్ ఇలాగ మార్క్ ఇచ్చుకుంటూ కట్ చేసింది ఎలా ఉంటుంది అనేది మనమైతే ఇంకా ఇది ఎంచుకొని ముందుకెళ్దామా, ఇంకా రెండు కలిపి ముందుకెళ్దామా. చూడండి, నేనైతే మళ్ళీ టేప్తోని కూడా చూస్తున్నాను. ఎందుకంటే మనం చేసేది అటు దిక్కు ఎక్కువ వర్క్లో ఉంటాం కదండి. మనకు కొత్తగా వర్కే ఇది, మనకు ఏమంటారు ప్రయత్నం అంటే సక్సెసే ఉంటుందండి. ఎందుకంటే మనం ఆది బ్లౌజ్తో ఆల్రెడీ కట్టింగ్ అంటే స్టిచ్చింగ్ కూడా చక్కగా చేస్తాం కాబట్టి ఇందులో మనం ఎక్కువ చేయలేదు కాబట్టి ఇట్లా చేసినా అట్లా చేసినా పర్ఫెక్టే వస్తుంది. మనము చూసుకుంటూ చేయడం ఒకటి రెండు సార్లు చూడడంలో తప్పేం లేదండి. మనం ఊకే చేయలేని పని కాబట్టి, ఊకే చేయలేదు కాబట్టి మనం ఎలా చేసినా చక్కగా రావాలి వర్క్. చూడండి, నెక్ అయితే ఇలాగా రౌండ్ తీసుకోవాలండి. మనకు అది బ్లౌజ్తో మార్కిచ్చుకున్నాం కదా, కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని మార్కిచ్చుకున్న కాంచెని ఇలాగ రౌండ్ తీసేసుకోవాలి. ఇలాగా చక్కటి కొలతలు అయితే గీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం అది బ్లౌజ్తోనే కదండి ఈ కొలతలు ఈ గీతలన్నీ గీసుకున్నాయి. సో ఈ మార్క్స్ అన్నీ కూడా చక్కగా ఇప్పుడు మనం వీటిని బట్టి కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇంత చక్కగా రౌండ్ అనేది ఇలాగా చూడండి, ఇలాగా చంక డౌన్ కూడా ఎంత చక్కగా వస్తుంది. సో మనకైతే కస్టమర్ వచ్చారండి కూల్ డ్రింక్స్ ఇవ్వమని, నేనైతే వాళ్ళకి ఇచ్చి వచ్చి ఇక కట్ చేస్తానండి. సో ఇలాగా నెగ్లెక్ట్ మాత్రం చేయొద్దండి. కొన్ని సన్నం ఉంటాయండి బ్లౌజ్ పీసులు, మనకైతే గింతంతా పట్టి పట్టంగానే ఎంతో దూరం కదులుతాయండి. ఇలాగా వదిలిపెట్టయితే పోకూడదు. నేనైతే ఇది క్లాత్ కాబట్టి, సో కొంచెం కాటన్ క్లాతే కాబట్టి ఇలాగా కదిలిచ్చిన ప్రాబ్లం ఏం లేదు కాబట్టి, ఒకవేళ కదిలినా మళ్ళీ సరి చేసుకోవచ్చు కాబట్టి ఈ క్లాత్ ఇలాగా చేశాను. కానీ వేరేటి అయితే కష్టమవుతుందండి, మళ్ళీ సదరాలి చాలాసేపు. కాబట్టి కటింగ్ అన్న మొత్తం కంప్లీట్ చేయండి, లేకపోతే వర్క్ అన్నా జాగ్రత్తగా దీని మీద పడకుండా చూసుకోవాలి. చూడండి ఇలాగా అంతా కూడా ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి మనమైతే బ్యాక్ పార్ట్ కట్ చేసాము చక్కగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి, క్రాస్ కటింగే. ఏం చేయాలి మనం, బ్యాక్ పార్ట్ కింద ఉంది కదా, దాని ప్రకారంగా మనం బ్యాక్ పార్ట్ని ఇలాగా పైన వేసి ఫస్ట్ అన్ని మార్కులు ఇచ్చుకోవాలండి. దీన్ని ఇప్పుడు మార్క్ ఇచ్చుకున్న తర్వాత మనం neck shape belt shape అని తీసేసుకుందాం. ఫస్ట్ అయితే మార్క్ ఇచ్చుకుందాం. బ్యాక్ పార్ట్ తోటి మనం మార్క్ ఇచ్చుకోవాలి, క్రాస్ కటింగే కాబట్టి. ఇలాగ చక్కగా చదరాలండి. ఫ్రెండ్స్, నా వీడియోకి వచ్చాక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి ఇక్కడ మనం అయితే స్ట్రైట్గా లైన్స్ చక్కగా వేసుకోవాలి కదా. నేనైతే ముందు నెక్కు చూస్తున్నానండి ఏడికి వస్తుంది అనేది. ఆడ ఒక మార్క్ ఇచ్చాను, ఇది వీడియోలో కవర్ కాలేదు. సో చూడండి ఇక్కడ మార్క్ ఇచ్చాను కదా. చూడండి ఇక స్కేల్ బట్టి బ్యాక్ పార్ట్ ఎక్కడి వరకు అవుతుందో అక్కడి వరకే మనమైతే గీత ఇలాగా పెట్టి స్కేల్ పెట్టి ఇలాగ వేయాలి. చూడండి చంక డౌన్కు అదే ఉంది కాబట్టి దాని తగ్గట్టుగా ఇట్లా మార్క్ ఇచ్చుకుంటూ చేస్తున్నాను. చూడండి ఇట్లాగా మార్కింగ్ అనేది చేసుకోవాలి చక్కగా. చూడండి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాని తగ్గట్టుగా నేనైతే మన పైన బ్యాక్ పార్ట్ మీద పెట్టి తగ్గట్టుగా అయితే మార్క్ వేసాను. ఇదైతే నెక్ అండి ముందుది. దీన్ని రౌండ్ చేసుకోవాలండి. మనకు ముందు నెక్ ఇలాగా చక్కగా రౌండ్ చేసుకోవాలండి ఇలాగా. చూడండి ఇలాగా. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కావాలి కదండి, 2 ఇంచులు తీసుకుందామండి. మనకు షేప్ బెల్ట్ ఎంత వేసుకోవాలో నార్మల్గా ఐడియా ప్రకారం కూడా మలుచుకోవచ్చు. చూడండి మనమైతే 1 ఇంచు ఈ మనం బ్యాక్ పార్ట్ మలిసిన దానికంటే 1 ఇంచు పైనకు క్రాస్ రావాలి కదండి షేప్ బెల్ట్ ముందుకు, అలాగా 1 ఇంచు అయితే పైనకు మార్క్ ఇచ్చానండి.
చూడండి, మనమైతే కప్పు చూస్తున్నామండి, ఎందుకంటే మళ్ళీ కట్ చేసినాక రాదు కదా ఏదైనా. అదేనండి, ఒకటికి రెండు సార్లు చూసినా పర్లేదు, కానీ మనం చేసే పనిని చక్కగా చేయాలి. ఒక పనిని 2 సార్లు, 3 సార్లు, 10 సార్లు చేసినా పర్వాలేదు, కానీ పని చక్కగా రావాలి. అది మనకు రాని రాని ప్రయత్నం చేయడంలో, మళ్ళీ మళ్ళీ చూడడంలో తప్పేమి లేదండి. నేనైతే చూస్తానండి, ఏం వెర్రి అవ్వద్దు. మనం రెగ్యులర్గా టకా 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 ఆది బ్లౌజ్తో ఎలా కట్ చేస్తాము, ఇట్లాంటి మార్కింగ్ చేసుకోకుండానే అలవాటు మనకి. సో మనం ఇలా చేస్తున్నామనంటే ఏం మిస్టేక్ రావద్దు కదా, చక్కగా రావాలి. చూడండి, క్లాత్ అంతా కూడా ఇలాగా కట్ చేసుకోవాలండి. ఇలాగ చంక డౌన్ సైడ్ కూడా మనమైతే ఎక్కడికైతే మార్క్ ఇచ్చుకున్నామో అక్కడి వరకే కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా ఇది మనం షేప్ బెల్ట్ వేసుకోవాలి కదా. ఇక్కడైతే ముందు డాట్స్ పెట్టడానికి చిన్న కట్స్ అనేది ఇచ్చానండి. చూడండి ఇలాగా ఫ్రెండ్స్, మనకైతే ఎలాంటి కటింగ్ కావాలనేది మీ చేతిలో ఉంది ఫ్రెండ్స్, చెప్పండి ప్లీజ్. ఎందుకు అని అంటే నాకైతే ఎక్కువ అది బ్లౌజ్తోనే కట్ చేయడం ఇంకా అట్లే అట్లే ఫ్రీగా వెళ్ళిపోతా, అట్లే తొందర తొందర కట్ చేయగలుగుతున్నా. సో మీకు అదే పర్ఫెక్ట్గా బాగా చేయగలుగుతాము, అదైనా పర్వాలేదు, అదే పర్వాలేదు అని అంటే అదే చేస్తాను. సో ఇట్లా కూడా కావాలంటే ఇట్లా చేస్తాను ఫ్రెండ్స్. Thank.